హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Honda City Honda City one point five M T vehicle అండి. ఇది వచ్చేసి మీకు చూడడానికి కూడా చాలా ఒక హై లెవెల్లో, హై లుక్లో ఉంటుందండి వెహికల్. చాలామంది honda City అంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వెహికల్ వచ్చేసి కస్టమర్ది వెహికల్, మనకు అమ్మడానికి ఈరోజు తీసుకొచ్చిండ్రు. చాలా తక్కువ బడ్జెట్లో అడిగే వాళ్ళకు ఇది వచ్చేసి మీకు చాలా మంచిగా పనిచేస్తుందండి. మీకు వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాల్లో పనిచేస్తుంది. ఎందుకంటే మీరు చూడొచ్చు, ఇది ఉమ్మడి ఏపీ బండి కాబట్టి మీకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది వెహికల్. చూసుకోవచ్చు. S variants, S M S S S M T M S T అంటే మీకు వచ్చేసి సెకండ్ వర్షన్ అండి. ఇది వచ్చేసి మీకు దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మీకు చూసుకోవచ్చు, పెట్రోల్ వెహికల్. టైర్లు కూడా చూసుకోవచ్చు, సీల్ టైర్, ఏ టైర్ వెనకాలది. ముందు వచ్చేసి ఒక థర్టీ పర్ థర్టీ పర్సెంట్ అంతే ఉందండి, చూసుకోవచ్చు. మీకు లోపల కూడా చూసుకోవచ్చు, ఇంటీరియర్ పవర్ విండో చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, మీకు ఒరిజినల్గానే ఉన్నది. ఈ డోర్ కొద్దిగా డిస్టర్బ్ అయింది, చూసుకోవచ్చు, చేయించారు అది. ఇది driver door right side. Reading వచ్చేసి మీకు రీడింగ్ అవుపడు చూసుకోవచ్చు. రీడింగ్ కూడా ఒక లక్ష ఎనిమిది వేల చిల్లర తిరిగిందండి. మీకు వచ్చేసి ఇది ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఏసీ కూడా చిల్లు రన్నింగ్లో ఉన్నది, బండి స్టార్టింగ్లో ఉన్నది, చూసుకోవచ్చు. కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ మీకు చూసుకోవచ్చు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు. ఇది వచ్చేసి ఫోర్ పవర్ విండోస్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు.
మీకు వచ్చేసి ఇది రెండు వేల పది మోడలు, రెండు వేల ఇంకొక ఎంత అంటే నెల రోజులే ఉన్నట్టుంది. ఆర్ఆర్సీ మీరే చేయించుకోవాలి. కస్టమర్ వచ్చేసి దీని రెండు వేల మోడల్ వచ్చేసి రెండు వేల పది మోడలు, పెట్రోల్ వెహికల్. మీకు వచ్చేసి ఇది రెండు లక్షల రూపాయలు కస్టమర్ చెప్తాడు. ఆర్ఆర్సీ అన్నది వచ్చేసి మీరే చేయించుకోవాలి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి ఈ వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఆర్ఆర్సీ మాత్రం మీరే చేయించుకోవాలి. ఇది ఒక వచ్చేసి నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ అని చెప్తున్నాను, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే అవుతుందండి. honda City రెండు వేల పది మోడలు. ఇది వచ్చేసి ఎస్ఎంటీ వెహికల్ అండి. అంటే టాప్ మోడల్లో సెకండ్ వర్షను వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ దగ్గర ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఈ వెహికల్ మాత్రం కస్టమర్ దగ్గర ఉన్నది. మీకు కావాలని చెప్పంటే ఇంకా అందులో కూడా ఏమన్నా బార్గెనింగ్ ఉంటే మాట్లాడతామండి. ఇది మీకు చూడటానికి కూడా చాలా గ్రాండ్ లుక్లో వెహికల్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ రెండు వేల పది మోడలు, మీకు ఆర్ఆర్సీ కూడా అయిపోతుంది. అది ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల రూపాయలు చెప్తానండి కస్టమరు. మీకు అందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉన్నది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్, కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటాయి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.